Hello everyone, welcome and welcome back to my channel. మీరు ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎలాంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారో కింద నాతో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తన నవ్వు, తన చూపు, తన కళ్ళు, తన మాటలు, తన అందం, తన ప్రేమ ఏవి ఏవి మర్చిపోలేకపోతున్నాను. తను వెళ్ళిపోయినా తన జ్ఞాపకాలను మర్చిపోలేకపోతున్నా. తను నాతో లేదు అనే బాధ కంటే దేవత లాంటి అమ్మాయి నన్ను ప్రేమించింది, ఇన్ని రోజులు నాతో కలిసి ఉంది, నాకు ప్రేమను పంచింది, నన్ను ప్రేమగా చూసుకుంది అని తలుచుకుంటూ ఉంటే ఇప్పటికీ ఇప్పటికీ నా పెదాలపై చిరునవ్వు వస్తూనే ఉంటుంది. చిరునవ్వు ఇచ్చిన తను పక్కన లేకపోతే ఏమి, తను పంచిన ప్రేమ నాతోనే ఉందిగా, తను మిగిల్చిన తన జ్ఞాపకాలు నాతోనే ఉన్నాయి. బ్రతికేస్తా వాటితో, జన్మంతా బ్రతికేస్తా. Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.